Power star Pawan Kalyan, super star Rajinikanth అయోధ్యకు చేరుకున్నారు. భారతదేశంలోని హిందువులందరూ ఈ రోజు కోసం కోటి ఆశలతో ఎదురుచూస్తున్నారు. అయోధ్యలోని రామమందిరం ప్రారంభోత్సవాన్ని కళ్లారా వీక్షించడానికి ఎదురుచూస్తున్నారు. అయోధ్యలోని రాముని ప్రాణ ప్రతిష్టను కళ్లారా చూసేందుకు దేశం నలుమూలల నుంచి రామభక్తులు అక్కడికి బయలుదేరుతున్నారు. ఈ మహోత్సవానికి ఆహ్వానం అందిన సెలబ్రిటీలు, రాజకీయ రంగంలోని పలువురు ప్రముఖులు ఒక్కొక్కరు అయోధ్యకు చేరుకున్నారు. అయోధ్యకు వెళ్లడం కోసం ప్రముఖ నటుడు రజనీకాంత్ లక్నో ఎయిర్పోర్టులో కనిపించారు. ఆహ్వానాలు అందుకున్న వివిధ రంగాల ప్రముఖులు, అదేవిధంగా సినీ నటి కంగనా రనౌత్ ఇప్పటికే అయోధ్యకు చేరుకున్నారు. ఈ క్రతువులో భాగమవుతున్నందుకు తనకెంతో ఆనందంగా ఉందని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అయోధ్యలో మీడియాతో తెలిపారు. మనమంతా సంతోషపడే క్షణాలివని, ఎట్టకేలకు దేశం శ్రీరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠను ఎంతగానో ఎదురుచూస్తోందని ఆయన పేర్కొన్నారు. ఈ ప్రాణప్రతిష్ఠ వేడుకకు ఇప్పటికే దేశంలో వివిధ రంగాలకు చెందిన దిగ్గజాలకు ప్రత్యేక ఆహ్వానాలను అందించడంతో ఈ కార్యక్రమానికి వచ్చే అతిథులు సుమారు 8,000 మంది ఉన్నట్టు, వారిలో 506 మందిని అత్యంత ప్రముఖులుగా ఎంపిక చేయడం జరిగిందని ఆలయ ట్రస్ట్ అధికారులు తెలిపారు. 500 ఏళ్ల నిరీక్షణ తర్వాత రామమందిరం కల సాకారం కానుంది. ఈ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం మధ్యాహ్నం 12:20 ప్రారంభమై 1 గంటకు ముగుస్తుంది. కోట్ల మంది ప్రజల ప్రత్యక్ష పరోక్ష వీక్షణ మధ్య ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బాలరాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించనున్నారు. ఈ కార్యక్రమానికి వివిధ రాష్ట్రాలకు చెందిన 14 జంటలు కర్తలుగా వ్యవహరిస్తున్నారు. అలాగే దేశ విదేశాల్లోని అత్యంత ప్రముఖులు, స్వామీజీలు 7,000 మంది పాల్గొంటున్నారు. పలువురు ప్రముఖులు ఇప్పటికే అయోధ్యకు చేరుకున్నారు. ఇక అయోధ్యలో సంబరాలు మొదలయ్యాయి. కన్నుల పండుగగా జరిగే అయోధ్య రామయ్య ప్రాణ ప్రతిష్ఠ వేడుక కోసం ఇప్పటికే కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లను చేశారు. అదేవిధంగా అందమైన పువ్వులతో, ప్రత్యేక దీపాలతో రామమందిరాన్ని అలంకరించారు.